Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. ఇప్పుడేంటంటే తాజా వార్త, రైతన్నల అకౌంట్లో డబ్బులు జమ, ఇరవై నాలుగు నుండి జనవరి పెన్షన్లు జమ. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లేదా బెల్ అనే గంట ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత వరకు ఆ వీడియో అంతా కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్, రైతన్నలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్, అదేవిధంగా పెన్షన్ అప్డేట్ కానీ ఎప్పటికప్పుడు వివరాలు అనేటివి మన ఛానల్లో మీకు అందించడం అయితే జరుగుతుంది. ఇక వివరాలు ఇక్కడ వెళ్ళిపోయినట్లయితే రైతన్నలకు సంబంధించి బోనస్ డబ్బులు అనేటివి రైతుల ఖాతాలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. వీటికి సంబంధించిన కింటాలకు సంబంధించి ఎవరైతే సన్న వడ్లు ఉన్నాయో సన్న వడ్లకు సంబంధించి కింటాలకు ఐదు వందల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. వీటికి సంబంధించి కూడా దాదాపు రెండు లక్షల యాభై వేల మందికి ఈ యొక్క బోనస్ డబ్బులు అనేటివి అర్హుల ఖాతాలో దాదాపు జమ కావడం జరిగింది. దీనికి సంబంధించి దాదాపు రెండు ఆరు వందల నలభై తొమ్మిది కోట్ల బడ్జెట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే అర్హుల ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్క రైతన్నలు కూడా మీ యొక్క అకౌంట్ లైన్ కూడా చెక్ చేసుకొని బోనస్ డబ్బులు అనేటివి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన విధంగా బోనస్ డబ్బులు అనేటివి రైతుల ఖాతాలో ఈ యొక్క డబ్బులు అనేటివి జమ కావడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అయితే అందరూ కూడా షేర్ చేయండి. ఇక జనవరికి సంబంధించిన పెన్షన్ అనేటివి ఈ యొక్క డిసెంబర్ నెల నుండే పెన్షన్ అనేవి అధికారికంగా ప్రకటన చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పెరిగిన పెన్షన్ ఆరు వేల పదహారు ఆరు వేల పదహారు ఏవైతే ఉన్నాయో ఆ పెరిగిన పెన్షన్కు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇరవై నాలుగో తారీఖు నుండి పెన్షన్ అనేది దీన్ని ముందుగానే ఒక న్యూ ఇయర్ కానుక కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇచ్చే ఆలోచన చేస్తున్న సమాచారం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.